చూడండి పిల్లలు, ఈరోజు మీకు ఒక అద్భుతమైన పాటను పరిచయం చేస్తాను. ఆ పాటలో ఉన్న భావాన్ని కనుక మీరు గ్రహించగలిగితే ఎంత ఆనందంగా ఉంటుందనేది అది మీకే అర్థమవుతుంది. మనుషులంతా ఒకటేనా? ఈ కులమత భేదాలు, ఈ తారతమ్యాలు ఇవన్నీ శూన్యమేనా? ఇవన్నీ మనం సృష్టించుకున్న చెడు కంపేనా అనేది మనకు అర్థమవుతుంది. వాస్తవంగా మనుషులంతా ఒకటే. మనిషి పుట్టుక భగవంతుడిచ్చింది, కానీ ఈ కులాలు మతాలు ఇవన్నీ సృష్టించుకుంది మనమే. ఈ గీత గీసుకొని బ్రతుకుతున్నాము, అదంతా తప్పు. ప్రతి ఒక్కరితోనూ ఖచ్చితంగా ఏదో ఒక అవసరం ఉంటుంది. అది పేదవాడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, తక్కువ కులం కావచ్చు, ఎక్కువ కులం కావచ్చు. ఇవన్నీ ట్రాష్ అన్నమాట, ఇవన్నీ అబద్ధాలు. ప్రతి ఒక్క మనిషితో ప్రతి ఒక్క మనిషికి అవసరం అంటూ ఉంటుంది. ఇది వాస్తవం. మరి ఈ వాస్తవాన్ని గ్రహించి మీరందరూ చక్కగా ఈ పాటను వినండి. ఎంత అద్భుతమైన పాట అంటే manamantha okkate అనే శీర్షికతో రాసిందే ఈ పాట. ఈ పాట శ్రీదాస్యం లక్ష్మయ్య గారు అనే రచయిత రాశాడు. గోదావరి కనిస్తుంది. ఇది కూడా బాలగేయ సారస్వతంలోదే. ఇది ఈ సంకలనాన్ని తీసుకొచ్చింది డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారు. అతను నా మిత్రుడు. ఇతను కరీంనగర్లో ఉంటాడు. ఇతను ఒక మంచి ఎంకరేజ్ రచయిత, రచయితల్ని బాగా ఎంకరేజ్ చేస్తాడు. మరి ఇంతటి గొప్ప ఈ పాటని మీరందరూ చక్కగా విని ఆనందించండి. ఓకేనా?
Yes sir.
నీవు నే నన్ను భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. నీవు నే నన్ను భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. అంతా ఒకటే, అందరం ఒకటే, అన్నీ మనమే, అంతా మనమే. అంతా ఒకటే, అందరం ఒకటే, అన్నీ మనమే, అంతా మనమే. అంతా ఒకటే, అందరం ఒకటే, అన్నీ మనమే, అంతా మనమే. నీవు నే నన్ను భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. నీవు నే నన్ను భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. భాషా భేదం అసలే వలదు, పేద గొప్ప లేనే లేదు. చిన్న పెద్ద అంతా సమమే, మనుషులంతా ఒక్కటే.
భాషా భేదం అసలే లేదు, పేద గొప్ప లేనే లేదు, చిన్న పెద్ద అంతా సమమే, మనుషులంతా ఒక్కటే. చేయి చేయి కలుపుతూ మనము ప్రగతి బాటలో పయనిద్దాం. చేయి చేయి కలుపుతూ మనము ప్రగతి బాటలో పయనిద్దాం. మనలో భేదం చూపే వారిని కలిసి కట్టుగా ఎదిరిద్దాం. నీవు నేననే భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. నీవు నేననే భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. వృక్షజాలము జీవజాలము సర్వ ప్రాణులను రక్షిద్దాం. జీవావరణం పర్యావరణం పరిరక్షణనే ధ్యేయం చేద్దాం. వృక్షజాలము జీవజాలము సర్వ ప్రాణులను రక్షిద్దాం. జీవావరణం పర్యావరణం పరిరక్షణే ధ్యేయం చేద్దాం. మాటల కన్నా చేతులు మేలని ఒట్టి మాటలను కట్టేద్దాం. మాటల కన్నా చేతలు మేలని ఒట్టి మాటలను కట్టేద్దాం. చదువుల్లోనూ ఆటల్లోనూ చక్కగా ప్రతిభను చాటేద్దాం. నీవు నేననే భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. నీవు నేననే భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. పెద్దలు చెప్పే మంచి మాటలు శ్రద్ధగా చెవికి ఎక్కిద్దాం. అందరూ మెచ్చే మంచి బాటలో చక్కగా కలిసి పయనిద్దాం. పెద్దలు చెప్పే మంచి మాటలు శ్రద్ధగా చెవికి ఎక్కిద్దాం. అందరూ చెప్పే మంచి పాటలు చక్కగా కలిసి పయనిద్దాం. భేషజాలను వదిలేద్దాం, నీతి బాటలో పయనిద్దాం. భేషజాలను వదిలేద్దాం, నీతి బాటలో పయనిద్దాం. అందరి మేలును కోరుతూ మనము ముందు ముందుకు సాగేద్దాం. నీవు నేననే భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. నీవు నేననే భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. అంతా ఒకటే, అందరం ఒకటే, అన్నీ మనమే, అంతా మనమే. అంతా ఒకటే, అందరం ఒకటే, అన్నీ మనమే, అంతా మనమే, అంతా ఒకటే, అందరం ఒకటే, అన్నీ మనమే, అంతా మనమే, నీవు నేననే భేదము లేదు, నీకు నాకు తేడా లేదు. విన్నారుగా పాట? మరి ఈ పాటలో ఎంత చక్కటి భావం ఉందో చూడండి. మరి ఇంతటి చక్కటి భావం గల ఇటువంటి పాటల్ని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. మరి ఇక్కడ మన పాఠశాలలో ఉన్నవాడు లేనివాడు అందరూ ఉంటారు. మరి నీవు నేనని భేదం లేదు, మనుషులంతా ఒకటే సమానమని చెప్పడానికే ఈ గేము, ఈ పాట. మరి ఈ చక్కటి పాటను రాసిన మిత్రుడు శ్రీధ్యాసం లక్ష్మయ్య, గోదావరి ఖని నది. మరి ఇంతటి చక్కటి పాటను అందించిన ఈ మిత్రుడికి మనం చప్పట్లు కొడదామా?